త్రీ మన సంపత్ గారు మరియు శేషసేనారెడ్డి గారు ఇద్దరు కూడా పిఎస్సి మెంబర్స్, ముగ్గురం కలిసి ప్రెస్ మాట్లాడుతున్నాం. ఈ Telangana Pradesh Congress political affairs committee ఈరోజు మల్లికార్జున్ గారి సారీ మన మాణిక్రావు ఠాకరే గారి అధ్యక్షతన ఈ యొక్క సమావేశం దాదాపు మూడు గంటలుగా చర్చించినాము. దీంట్లో గౌరవ ముఖ్యమంత్రి మరియు పిసిసి ప్రెసిడెంట్గా శ్రీ రేవంత్ రెడ్డి గారు, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ భట్టి గారు, నూతన మంత్రి మండలిలో వచ్చిన మంత్రులు అండ్ పిఏసీ మెంబర్సు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ దాంట్లో మొట్టమొదటి సమావేశంలో గవర్నమెంట్ వచ్చిన సమావేశంలో ఒక ముఖ్యమైన మూడు తీర్మానాలు చేయడం జరిగింది. మొదటి తీర్మానం, కాంగ్రెస్ పార్టీకు మన ఘన విజయం సాధించేందుకు కృషి చేసిన ప్రతి తెలంగాణ పౌరుడికి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వాళ్ళకు అందరినీ కూడా పర్సనల్గా పిఏసీ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పిన ఒక తీర్మానం చేయడం జరిగింది. రెండో తీర్మానంలో తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి రావడం, ఇక్కడ తెలంగాణలో ప్రచారం, ఆమెతో సహా మరి ముఖ్యమైన నాయకుల్లో మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్, ప్రియాంక గాంధీ, అలాంటిది కాకుండా మాణిక్రావు ఠాకరేతో సహా ఐదుగురు ముఖ్యమంత్రులు, deputy chief ministers, other state ఎంపీలు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఒక లిస్ట్ కూడా మీకు చెప్తా ఇస్తాం. వీళ్ళందరినీ కూడా ఇతర రాష్ట్రాల నుంచి, మన రాష్ట్రాల నుంచి వచ్చి మరి స్టార్ క్యాంపెయినర్గా ఇక్కడ కృషి చేసి కాంగ్రెస్ పార్టీకి విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్క దేశం విదే దేశాలు మన దేశం నుంచి నలుమూలల నుంచి వచ్చిన కాంగ్రెస్ నాయకులకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మూడో తీర్మానంలో మన తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు రావడం, ఆమె ఒక ఉపన్యాసంతో తెలంగాణ ఇచ్చినాను, ఇలాంటి తెలంగాణ కాదు, నేను మీ యొక్క తెలంగాణకు కోరుకున్న కోరిక మేరకు ఈ తెలంగాణ పనిచేస్తలేదు, నేను నిజమైన తెలంగాణ మీరు ఏ డ్రీమ్ చూసినారో దాన్ని అమలు చేయాలంటే కాంగ్రెస్కి ఒక అవకాశం ఇవ్వమని చెప్పినందుకు ప్రజలు ఆకర్షాయి మరి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినందుకు మరి ఇలా మా యునానిమస్గా తీర్మానం చేసి శ్రీమతి సోనియా గాంధీ గారికి తెలంగాణలో లోక్సభలో పోటీ చేయాలని యునానిమస్ తీర్మానం చేసి ఈ యొక్క ఉత్తరం కూడా రాసి అక్కడ హైకమాండ్ ఖర్గే గారితో రిక్వెస్ట్తో సహా సోనియా గాంధీకి రిక్వెస్ట్ చేయబోతున్నాం, దయచేసి మీరు తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్ పోటీ చేయండి. గతంలో కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారు మెదక్ పార్లమెంట్ నుంచి పోటీ చేసినారు. అదే చరిత్ర మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చి తెలంగాణ, మీరు ఇచ్చిన తెలంగాణలో మీరు తెలంగాణ తల్లిగా ఇక్కడ పోటీ చేయాలని తెల కాంగ్రెస్ పార్టీ మరి తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. దయచేసి మా విజ్ఞప్తిని మీరు స్వీకరించాలని, ఇక్కడికి రావాలని యునానిమస్గా పిఎస్సి కమిటీ తీర్మానం చేయడం జరిగింది. దాని తర్వాత ఈ డిస్కషన్స్లో మరి ముఖ్యంగా మీకు తెలుసు ఆరు గ్యారంటీస్, my six guarantees విషయంలో డిస్కషన్ జరిగింది. ఆరు గ్యారంటీలో రెండు గ్యారంటీలు సెవెంత్కు మేము గవర్నమెంట్లో వచ్చినాం. సెవెంత్ డిసెంబర్లో నైన్త్ డిసెంబర్ వరకు రెండు గ్యారంటీలు పూర్తి చేసినాం. ఇంకా నాలుగు గ్యారంటీలు పూర్తి చేసేది ఉంది. దాని విషయంలో ఏ డేట్స్లో ఎప్పుడు చేయాలా అది గౌరవ ముఖ్యమంత్రి గారు వెరీ సూన్గా రే అసెంబ్లీ జరిగే సమయంలోనే దీన్ని ప్రస్తావన తీసుకొస్తారు. ఎప్పటి నుంచి ఇతర గ్యారంటీలు ఎలా అమలు చేస్తాము, ఇది ఎల్లుండి నుంచి అసెంబ్లీలు ఉన్నాయి, అక్కడ ఈ విషయంలో ప్రకటిస్తారు. దాంతో సహా నాగ్పూర్లో మన మీకు తెలుసు ట్వంటీ ఎయిట్ డిసెంబర్లో కాంగ్రెస్ ఏం లేదు foundation day one thirty eight Congress foundation డేకు నాగ్పూర్లో జరుగుతుంది.
Foundation day one thirty one thirty eighth foundation day.
ఈ యొక్క సభకు యాభై వేల మంది సుమారు తెలంగాణ నుంచి ఆ సభకు పాల్గొనాలని ఒక నిర్ణయం చేసి దానికి ఒక కమిటీ వేసి ఇక్కడి నుంచి ముఖ్యంగా ఆదిలాబాద్ అండ్ దగ్గర ఉన్న నిజామాబాద్ ఆ జిల్లాల నుంచి కానీ మిగిలిన నాయకులు అందరూ కూడా ఇరవై ఎనిమిది తారీఖు నాడు నాగ్పూర్లో జరిగే ఫౌండేషన్ సభలో పెద్ద ఎత్తున పాల్గొనబోతున్నారు. దాని విషయంలో కూడా డిస్కషన్ జరిగింది, ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. ఇకపోతే ఫైనాన్స్ మినిస్టర్గా భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ ఎంత బ్యాడ్ పొజిషన్లో ఉన్నది ఆ విషయంలో కూడా పిఎస్సి మెంబర్లకు వివరించినారు. అది దాన్ని ప్రిపరేషన్ అవుతున్నారు. రేపు ఎల్లుండి అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు. మన ఫైనాన్స్ పొజిషన్ మనది ఎంత భయంకరమైన డెట్ ఫైనాన్స్ ఉంది, మరి ఈ విషయం కూడా పిఎస్సి మెంబర్లకు తెలపడం జరిగింది. దాంతో సహా మరి ఈ ఇరిగేషన్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్లో జరిగిన అవకతవకలు కానీ మన కేవలం ఒక కాళేశ్వరం మీద ఎయిటీ ఫైవ్ నుంచి నైంటీ థౌజండ్ క్రోర్స్ ఖర్చు పెట్టి కనీసం నైంటీ థౌజండ్ ఎకర్ ఎకరాలు కూడా మనం సాగునీరు ఇవ్వలేకపోయినారు. దాంతో సహా ఇతర మహబూబ్ నగర్ అలాంటి ప్రాజెక్ట్స్లు కలిపితే ఒక కోటి ముప్పై లక్షల రూపాయల వరకు అలా కోట్లు ఎలా అయింది అది ఆ విషయంలో కూడా వాళ్ళు వైట్ పేపర్గా మా పార్లమెంట్ అసెంబ్లీ సమావేశంలో ఈ ఈ చర్చ కూడా జరగబోతుంది. ఆ డీటెయిల్స్ కూడా ఇస్తే ఆ పార్టీలో మన మొత్తం రాష్ట్రంలో మేము సిక్స్ డిక్లరేషన్ ఎట్లా తీసుకుపోయినామో ప్రజ గ్యారంటీ స్కీమ్స్, అలాంటిది ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజల్లో తీసుకుపోతున్నాం. ఫైనాన్స్, ఇరిగేషన్, దాంతో సహా ఎనర్జీ. ఎనర్జీ విషయంలో కూడా మన పది సంవత్సరాల్లో ఒక భద్రాద్రి ప్రాజెక్ట్ తప్ప యాదాద్రి కానీ ఏ ఒక్క ప్రాజెక్ట్ కంప్లీట్ కానియకుండా దాదాపు అది కూడా ఎయిటీ థౌజండ్ క్రోర్స్ వరకు అప్పులు చేసి పెట్టినారు. ఈ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మరి దాన్ని కూడా అసెంబ్లీలో చర్చలకు రాబోతున్నది. ఆ వివరాలు కూడా పిఎస్సి మెంబర్లకు తెలపడం జరిగింది. అది ఎందుకంటే అసెంబ్లీలో జరుగుతుంది కాబట్టి దాని డీటెయిల్స్ మేము మీడియాకు చెప్పరాదు, లేకుంటే అది కూడా చెప్పేవాళ్ళం. ఎల్లుండి అసెంబ్లీలో ఈ విషయాలు అసెంబ్లీలో ప్రవేశపెడుతున్నాము. తర్వాత అలాగే మిషన్ భగీరథ పేరుతో ఎంత అవకతవకలు జరిగినాయి ఈ విషయాలు కూడా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా అంశాలు ఏంటంటే చాలా విషయాల్లో ఈ ప్రభుత్వం మిస్మేనేజ్మెంట్, కరప్షన్ అండ్ అహంకారం వలన అసలు డిసిప్లినే లేదు, ఫైనాన్స్ డిసిప్లిన్ లేదు. దాంతో సహా ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ సిస్టంతో సహా ప్రభుత్వంలో ఎట్లా జరపాలని కూడా లేదు. మరి త్వరలో ముఖ్యమంత్రి గారు లాస్ట్ డిసిషన్ ఈ అదర్ గ్యారంటీస్లో రేషన్ కార్డ్ మరియు మా పెన్షన్స్, ఆసరా పెన్షన్స్, హౌసింగ్, మహిళలు రెండు వేల ఐదు వందల చొప్పున మహిళలు, ఈ నాలుగు ఐదు అంశాల మీద మరి త్వరలో ఒక గ్రామ సభ ఏర్పాటు చేయబోతున్నారు. ఆ గ్రామ సభ బహుశా కాంగ్రెస్ ఫౌండేషన్ డే నాడు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి గ్రామ సభలు ఉంటాయి. ఈ గ్రామ సభలో విధి విధానాలు ఇంకా డిస్కషన్లో ఉన్నాయి, కానీ డేట్ మాత్రం ఇరవై ఎనిమిది డిసెంబర్ నుంచి ఈ మిగిలిన గ్యారంటీల స్కీమ్లో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, ఆసరా పెన్షన్కు రెండు వేల నుంచి నాలుగు వందల నాలుగు వేల రూపాయల పెన్షను, అలాగే కొత్త నూతన రేషన్ కార్డ్సు మరియు హౌసింగ్ స్కీమ్, హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా వెరీ సూన్గా కొత్తగా మళ్ళీ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. దాంతో సహా ఈ స్కీమ్కు ఒక ఫార్మేట్ ద్వారా ఇరవై ఎనిమిది తారీఖు నుంచి అన్ని గ్రామాల్లో ఈ అప్లికేషన్ తీసుకున్నాడు, దాన్ని ఎట్లా విధి విధానాలు గవర్నమెంట్ లెవెల్లో తయారవుతుంది ఆ విషయం కూడా మీకు తర్వాత ఈ అప్లికేషన్ ఎట్లా పెట్టాలా, ఏ ఉంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ గ్యాస్ సిలిండర్, ఆ గ్యాస్ సిలిండర్ కూడా అదే అప్లికేషన్లో ఉంటాయి. అంటే ఫైవ్ సిక్స్ ఐటమ్స్ అన్నీ కూడా మా గ్యారంటీ స్కీమ్స్ అన్నీ ఒక గ్రామ సభ పెట్టి డిస్క్రిమినేషన్ లేకుండా ప్రజలతో డైరెక్ట్గా ఎవరు ఏంది అని గతంలో కూడా గ్రామ సభలు కాంగ్రెస్ పార్టీ పెట్టి ఇచ్చింది. సాచురేషన్లో మేము ఇచ్చినాం అప్పుడు రేషన్ కార్డ్స్, సాచురేషన్ పద్ధతిలో ఇచ్చినాం ఇందిరమ్మ ఇల్లు, సాచురేషన్ పద్ధతులు రేషన్ కార్డ్స్, పెన్షన్స్ ఇచ్చినాము. అదే విధానాలు ఓల్డ్ సిస్టమే మళ్ళీ గ్రామాల్లోనే కూర్చొని గ్రామాల్లోనే అప్లికేషన్ తీసుకొని అక్కడనే మరి ఇన్ఛార్జ్ మినిస్టర్స్ ఉంటారు, కలెక్టర్ ఉంటారు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఉంటారు, వాళ్ళని అది విధి విధానాలు ఇంకా తయారవుతుంది. కానీ డేట్ మాత్రం ఇరవై ఎనిమిది జనవరి ఇరవై ఎనిమిది డిసెంబర్ నుంచి కాంగ్రెస్ ఫౌండేషన్ డే నుంచి ఈ యొక్క ప్రక్రియ మొదలవుతుంది.
మరి ఎలక్షన్కి సంబంధించి
అదేం జరగలేదు, అది విధి విధానాల తర్వాత చేస్తాం. అలాగే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ఒక ఈ తొందరగానే ఎప్పుడైనా రాని పార్లమెంటు ఎలక్షన్ గురించి ఒక్కొక్క ఇన్ఛార్జ్ మినిస్టర్లకు కూడా ఆ ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఆ లిస్ట్ కూడా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను వాట్సాప్ ద్వారా.
పిఆర్ఓ పిఆర్ఓ సర్క్యులేట్ చేస్తారు.
పిఆర్ఓ గారు మీకు సర్క్యులేట్ చేసేస్తారు. సెవెంటీన్ పార్లమెంట్కు ఒక్కొక్క మంత్రి ఇన్ఛార్జ్ నుంచి ఇప్పటి నుంచే వాళ్ళు అక్కడ కార్యక్రమాలు, మానిటరింగ్ కార్యక్రమాలు కూడా చేస్తారు.
మంత్రివర్గం ఎక్స్పాన్షన్ ఉందా?
అండ్ ఈ డిస్కషన్ ఇక్కడ రాలేదు పిఎస్సిలో, పిఎస్సిలో ఇంకా డిస్కషన్ అది రాలేదు. నేను డిస్కషన్ ఓన్లీ పిఎస్సి కమిటీలో జరిగిన డిస్కషనే మీకు తెలియజేస్తున్నాను అఫీషియల్గా, అంతవరకే.
పదిహేడు మంది మంత్రులు అన్నారు కదా, మంత్రులు పదిహేడు మంది లేరు కదా, ఒక్కొక్కరికి రెండు రెండు పార్లమెంట్లు ఇచ్చారు.
ఉన్నాయి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి
లేదంటే ఎక్స్పాన్షన్.
Yes yes yes
గారికి రెండు ఉన్నాయి, మన డిప్యూటీ సీఎం గారికి రెండు ఉన్నాయి, అట్లా కొన్ని ఉన్నాయి. ఆ లిస్ట్ మీకు ఇస్తాము. సెవెంటీన్ పార్లమెంట్కు సెవెంటీన్ ఇన్ఛార్జ్లు, సీఎం గారు రెండు పార్లమెంట్ ఉంది, డిప్యూటీ సీఎం రెండు ఉన్నారు, ఇంకా ఇద్దరు ఉన్నారు. మన జీవన్ రెడ్డి గారు సీనియర్, ఆయన కూడా ఒక ఉంది, ఒకసారి సుదర్శన్ రెడ్డి కూడా ఉన్నారు. అందరికీ మేము లిస్ట్ అప్పచెప్తాం.
పదేళ్ళ పదేళ్ల నుండి కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు. నామినేటెడ్ పదవుల గురించి ఏమైనా చర్చ? ఎమ్మెల్సీలు నామినేటెడ్ పదవుల గురించి
ఎమ్మెల్సీకి ఎంత ఉంటాయి నా ఇప్పుడు ఉన్న దానికి అలా ఆ డిస్కషన్ రాలేదు.
నామినేటెడ్.
బట్ సీఎం గారు ఏమన్నారంటే నామినేటెడ్ పోస్టులు వెరీ సూన్గా ఆ ప్రక్రియ మొదలు పెడతామని కూడా చెప్పినారు కార్యకర్తలకు. ఎందుకంటే వాళ్ళు ఒక్కసారి ట్రమ్ కంప్లీట్ అయినాక ఇంకోసారి ట్రమ్ కూడా దొరకవచ్చు, బట్టిగానే వేస్ట్ పెట్టేది. అది కూడా ప్రక్రియ ముందుగా సిక్స్ గ్యారంటీ స్కీమ్స్ ప్రారంభించిన తర్వాతనే రాజకీయ నాయకులకు వాళ్ళ గురించి ఆలోచన, ఇప్పుడు ప్రజల గురించి ఆలోచిస్తున్నారు.
నో నో గౌడ్ గారు గౌడ్ గారు సార్ క్లియర్గా చెప్పినారు, తెలుగు మీరు ఇది పట్టలే కానీ చర్చ జరిగింది. ముఖ్యమంత్రి గారు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అత్యంత ఉత్సాహంతో వేచి చూస్తున్నటువంటి విషయాన్ని మీరు ప్రస్తావించినారు. అది స్పష్టంగా చర్చ జరిగింది పిఏసీలో నామినేటెడ్ పదవుల భర్తీ గురించి. ముఖ్యమంత్రి గారు కూడా నిర్దిష్టంగా వారి ఆలోచన విధానాన్ని స్పష్టం చేసినారు. ఏఐసిసి ఇన్ఛార్జ్ గారు, సెక్రటరీలు, సీనియర్ నాయకులు షబీర్ లాంటి వాళ్ళు మళ్ళీ ఎవరైనా కానీ ఎవరెవరిని ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు టికెట్ ఇవ్వకుండానో ఇవ్వ ఇవ్వలేని పరిస్థితులనో అడ్జస్ట్ చేసి హామీ ఇచ్చిన వాళ్ళందరిది ఒక లిస్ట్, కంపేలింగ్ ఆఫ్ ఇండివిజువల్స్ అంటారు దాన్ని, లిస్టును కంపేల్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. ఆ ఎక్సర్సైజ్ ప్రారంభమవుతుంది. వీలైనంత త్వరలోనే నామినేటెడ్ పదవులు కూడా ఇస్తే షబీర్ భాయ్ చెప్పినట్లు ఒక టర్మ్ టూ ఇయర్స్ ఉంటుంది నామినేటెడ్కు, ఇంకో టూ ఇయర్స్ కూడా చేయొచ్చు మన గవర్నమెంట్ పోయే లోపల. తొందర ఇస్తే రెండు టర్ములు చేసే అవకాశం ఉంటుంది, తొందరనే ఇస్తామనేటువంటి ఆలోచన ముఖ్యమంత్రి గారి లోపల స్పష్టంగా ఉంది.
సార్, ఖాళీ అవుతున్న ఎమ్మెల్సీల గురించి ఏమైనా చర్చించారు?
ఎమ్మెల్సీలు అన్నది సీఎం గారు, హైకమాండ్, అది పిఏసీ పరిధిలో ఉన్నటువంటి సబ్జెక్ట్ కాదు అది కనుక పిఏసీలో ఆ చర్చ జరగలేదు.
డిసెంబర్ ఇరవై ఎనిమిదిన విధి విధానాలు చర్చిస్తారా లేకపోతే పథకాలే ప్రారంభిస్తారా?
ఏం విధి విధానాలు?
ఇరవై ఎనిమిది నుండి గ్రామ సభలు
ఆ గ్రామ సభల గురించి సి పార్టీ వేదిక కనుక ప్రభుత్వానికి సలహా సూచన ఇచ్చేటువంటి పార్టీ వేదిక ఏది పిఏసీ కనుక ఈ ఆరు గ్యారంటీస్లో మిగిలిన గ్యారంటీల కొరకు అప్లికేషన్ కాల్ఫర్ చేయాలి. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఏందనేది మనకు సమాచారం రావాలంటే ఇంతకుముందు అనేక అడ్డగోలు వ్యవహారాల్లో నడిచింది ప్రభుత్వం కనుక ఇప్పుడు జెన్యూన్ రిక్వెస్ట్ రావాలంటే గ్రామ సభ పెట్టాలి. ఆ గ్రామ సభ నుంచి రిక్వెస్ట్ తీసుకోవాలి. వచ్చిన రిక్వెస్ట్ను మళ్ళీ సేమ్ కంపెలింగ్, అవును కాదు లేదు ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది చూసిన తర్వాత అప్పుడు అమలు. ఇరవై ఎనిమిది డిసెంబరు కాంగ్రెస్ పార్టీ అవతరణ దినోత్సవం రోజు ప్రారంభమై పదహైదు రోజులు తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో గ్రామ సభ జరుగుతుంది. దానికి నోడల్ ఆఫీసర్లు ఉంటారు, తర్వాత ఇన్ఛార్జ్ మంత్రులు ఉంటారు. ఈ వ్యవస్థ ద్వారా విజ్ఞప్తులను స్వీకరించి దాని తర్వాత
సార్, ఎన్నికల ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకు పథకాల్లో ప్రాధాన్యత అన్నారు, అది అదే వర్తిస్తుంది.
సి గైడ్ లైన్స్ అనేది ప్రభుత్వం పరిధిలో ఉండేది. ప్రభుత్వము ఆ కన్సర్న్డ్ మంత్రులు, ముఖ్యమంత్రి గారు కూర్చొని గైడ్ లైన్స్ తయారు చేస్తారు. ఆ తయారు చేసిన గైడ్ లైన్స్ను గ్రౌండింగ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, కాంగ్రెస్ పార్టీ సైనికులుగా మేము వాటిని గ్రౌండింగ్ చేసి క్షేత్రస్థాయిలో సరైన విధంగా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సంపద గారు, మళ్ళీ అదే ప్రశ్న. మీ ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి పిసిసి చీఫ్గా కాంగ్రెస్ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి కాంగ్రెస్ ఇచ్చేటువంటి పథకాల్లో ఫస్ట్ ప్రయారిటీ అని చెప్పారు.
అట్లనే ఇస్తారా?
బరాబర్ ఉంటుంది, ఏం అనుమానం లేదు. కానీ కానీ ఆ గైడ్ లైన్స్లో ఫిట్ అవుతాయా లేదా?
ఎలిజిబుల్ ఉన్న అందరికీ
గైడ్ లైన్స్ ఎందుకు? గైడ్ లైన్స్ అనేది గవర్నమెంట్ క్రియేట్ చేసి గైడ్, బట్ బరాబర్ పార్టీ మనిషిగా, పార్టీ ప్రెసిడెంట్గా ఆ రోజు అనుకున్నది మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ న్యాయం చేయాలని అనుకుంటున్నారు. దాంట్లో నథింగ్ రాంగ్.
ఏంటండి, గవర్నమెంటు ఒక సపరేట్ ఉంటుంది, పార్టీ పార్టీకు వాళ్ళు వివరించినారు. సిక్స్ గ్యారంటీ స్కీమ్స్ విషయంలో పార్టీకి చెప్పినారు, నేను ఇది ప్రక్రియ మొదలు పెడుతున్నారు కాబట్టి అది గవర్నమెంట్ లెవెల్లో చేసే రూల్స్ రెగ్యులేషన్ ఫ్రేమ్ ఎట్లా చేస్తారంటే దానికి చెప్పినారు ఏంటంటే నోడల్ ఆఫీసర్స్ ఉంటారు, దాంతో సహా ఇన్ఛార్జ్ మంత్రులు ఉంటారు. ఇక దానికంటే డీటెయిల్స్ కావాలంటే మళ్ళీ వాళ్ళే ఇంకా తయారు కాలేదు, డీ డీటెయిల్స్ అవుతుంది. కానీ ఒక ప్రారంభం చేసే డేట్ మాత్రం చెప్పినారు. కాంగ్రెస్ ఫౌండేషన్ డే ఇరవై ఎనిమిది డిసెంబర్కు ఉంది కాబట్టి చేస్తారు. కాబట్టి గవర్నమెంట్లో మా కాంగ్రెస్ కార్యకర్తలు ఫిట్ అవుతారంటే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు అందరు ఫిట్ అవుతారు.
Guidelines
కానీ వాళ్ళు రాసుకున్నారు బావకు, బామ్మర్దికు, తమ్ముళ్లకు, ఇంటి వాళ్ళకు, భార్యకు, అట్లా ఆ సిస్టమ్ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీని నడవది. జెన్యున్గా ఎవరు ఎలిజిబుల్ ఉన్నా వాళ్ళకి ఇస్తాం, అది కూడా గ్రామ సభలను ఇస్తాం. ఆ గ్రామ సభల్లో విధుల్లో లిస్టు పెడతాం. దాంట్లో ఎవరన్నా ఇగో వీడు ఉన్నోడికి వేసుకున్నాడు, ఇల్లు ఉన్నది, మళ్ళీ ఇల్లు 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 రాపించినారని నేను అక్కడనే వాళ్ళతోని కంప్లైంట్ తీసుకొని స్క్రూటినీ కూడా అక్కడనే చేసే ప్రయత్నాలు చేస్తున్నాం. ఇంకా ఎలిజిబిలిటీకి ఇవన్నీ రూల్స్ తయారవుతాయి.
ఎలిజిబిలిటీ
ఇది డేట్స్ చెప్తున్నాం. ఇది పార్టీ పార్టీ డైరెక్షన్ ఇస్తుంది గవర్నమెంట్కు.
government
ఒక డైరెక్షన్ పార్టీ చెప్పింది, ఇది మనం అనుకొని ఓట్లు వచ్చినాయి కాబట్టి మీరు ఎలా అమలు చేస్తున్నారంటే వాళ్ళు మాకు చెప్పినారు, అది చూడాలి. ఇంకా
పార్టీ బలోపేతానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు? ఇప్పుడు డీసీసీ నియామకాలు ఉన్నాయి కదా కొత్తగా, పార్టీ బలోపేతం కోసం డీసీసీ కొంతమంది రాజీనామా చేసినారు కదా, వాళ్ళకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు?
ఇప్పుడు ప్రస్తుతం తీసుకున్న నిర్ణయాలు మీకు చెప్పినాను.
అంటే రాజకీయ వ్యవహారాల కమిటీ కదా, రాజకీయంగా.
మేము అవును అన్నీ అంటే కదా.
పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని పార్టీ పటిష్టత కొరకు ఏం చేయాలో అన్ని చేయడానికి పీసీసీ ప్రెసిడెంటు మరియు సీఎం రెండు ఒకరే ఉన్నారు కనుక పార్లమెంట్ ఎన్నికలను ఎస్ ఎస్ అదే చెప్తున్నా, పార్లమెంట్ ఎన్నికలను ఎదుర్కోవడానికి సమర్థవంతంగా ఒక్కొక్క మంత్రిని ఒక ఇన్ఛార్జు, అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ బేరర్స్ ఎవరు లేరు, మీరు డీసీసీ కావచ్చు, పీసీసీ కావచ్చు, లేకపోతే మండల ప్రెసిడెంట్ కావచ్చు, అన్నీ కూడా నిర్మాణం చేయడానికే ఇమ్మీడియట్గా త్వరితగతిన పార్లమెంట్ ఎన్నికల వైపు దృష్టి సారించాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొకటి క్లారిఫికేషన్ సార్ చెప్పినారు, సోనియా గాంధీ గారు పార్లమెంటు కంటెస్ట్ చేయడం అనేది జరిగితే అది తెలంగాణలోనే చెయ్యండి అని చెప్పి ఒక లెటరు రిక్వెస్టింగ్ టు సోనియా గాంధీ, ఇంకొక లెటరు కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా మల్లికార్జున్ ఖార్గే గారికి కూడా ఒక లెటర్ రాయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. లెటర్ డ్రాఫ్ట్ అవుతుంది. ఈ రోజే ఇద్దరు కూడా సోనియా గాంధీ గారిని తెలంగాణ నుంచి ఆ రోజు ఇందిరాగాంధీ చేసినట్టు చేయమని రెజల్యూషన్ పాస్ చేసి ఆ రెజల్యూషన్ని రిక్వెస్ట్గా వాళ్ళకు పంపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఎంపీల ఎంపీల
Two questions. First is C M గారు
టీపీసీసీ ప్రెసిడెంట్ ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉందా? First question. Second question is, ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్ అయినా కాంగ్రెస్ గవర్నమెంట్స్ అయినా there used to be compulsory a minority face in the cabinet. Now it has almost been two weeks, nearly two weeks, less than two weeks, there is no minority face. ఏమైనా ప్రపోజల్ ఉందా మైనారిటీ ఫేస్ మినిస్టర్లో తీసుకురావడం? ఇంతవరకు Congress government in Telangana or Telugu states was never without a minority leader.
మీరు అడిగిన రెండు ప్రశ్నలు కూడా పీఏసీ పరిధిలో కానీ సంపత్ కుమార్ పరిధిలో కానీ ఉన్నవి కాదవి, అధిష్టానం పరిధిలో ఉన్నాయి. తప్పకుండా ఆ రెండు ప్రశ్నలకు సమాధానము అధిష్టాన వర్గం సరైన సమయంలో సరైన విధంగా తెలియజేస్తుంది.
Party will not be leaving is the president.
ఆ Discussion కాంతి మేము పిఎస్సి.
పీఏసీలో ఆ డిస్కషన్ ఏం లేదు, పీఏసీ పరిధిలో కూడా లేదు మీరు అడుగుతున్న సందర్భము.
పిఎస్సి పరిధిలో లేదో ప్రశ్న అడుగుతాను. పిసిసి అధ్యక్షుడు రేసులో మీరిద్దరు ఎవరైనా ఉన్నారా సార్?
అది కూడా పీఏసీ పరిధి, అది కూడా పీఏసీ పరిధిలో ఉండదు. లేనప్పుడు ఏఐసిసి will decide కదా.
మీరు ఆశిస్తున్నారా వ్యక్తిగతంగా షబ్బీర్ అలీ గారు కానీ?
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై లక్షల మంది మెంబర్షిప్ చేసిన కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ఆశిస్తారు. దాంట్లో నలభై వేల మందిని ఓడబోస్తారు, నలుగురు మిగులుతారు, ఒకరిని సెలెక్ట్ చేస్తారు. ప్రజాస్వామ్యయుతంగా పరిస్థితులను బట్టి కాంగ్రెస్ అధిష్టానం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటుంది.
సంపత్ గారు, ఎంపీలు ఎంపీలు ఎంపీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలుగా పోటీ చేశారు. ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ఎంపీలుగా పోటీ చేసే ఉందా, చర్చ ఉందా?
No, see that is also ఇద్దరం కూడా అదే కేటగిరీలు ఉంటాం. కానీ పరిధి మాత్రం పిఎస్సిలో ఉండదండి. సెంట్రల్ ఎలక్షన్ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది, ఎవరికి పార్లమెంట్ టికెట్ ఇవ్వాలి, ఎవరికి అసెంబ్లీ టికెట్ ఇవ్వాలి. అసెంబ్లీ టికెట్కు మాకు ఇచ్చిండ్రు, దురదృష్టం ఇట్లయింది. ఆ పార్లమెంట్ టికెట్ ఇచ్చేటప్పుడు central election committee will decide,
టికెట్లు రాని వాళ్ళకన్నా ఇస్తారా sir MLA?
central election committee will decide కదా.
Candidates వాళ్ళు డిసైడ్ చేస్తారు కదా, మీ డిస్కషన్ అయిందా యాక్చువల్లీ?
నో, ఆ డిస్కషన్ ఏం కాలేదు. బట్ మెజార్టీ స్థానాలు గెలిచే అవకాశం ఉంది అనేది మాత్రం చర్చ జరిగింది. టార్గెట్ ఏం లేదు, మెజార్టీ స్థానాలు ఇప్పుడే గెలిచే అవకాశం ఉంది. పూర్తిగా ఇంకా ఒకటి రెండు మిగిలిపోతే మిగతావన్నీ కూడా గెలవడానికి ప్రయత్నం. అందుకే ఏ పార్టీ అడుగేయని విధంగా త్వరితగతిన మంత్రులను ఇన్ఛార్జ్ చేసి సంస్థాగత నిర్మాణాన్ని చేపట్టి ఇమీడియట్గా ముందుకు వాళ్ళ నిర్ణయం తీసుకున్నది. దాన్ని రేపటి నుంచి అమలు పరుస్తాం. Thank you, నమస్తే.